ఫ్రెండ్స్ మ్యూజికల్ ఈవెంట్ ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు. కర్నూలు నగరంలోని టీజీవి కళాక్షేత్రంలో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలను ఫ్రెండ్స్ మ్యూజికల్ ఈవెంట్ ఘనంగా జరిపారు. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి నటించిన చిత్రాలను పాటలను పాడి అందరినీ ఆనందింపజేశారు. కేక్ కట్ చేశారు.
కార్యక్రమంలో పాల్గొంటున్నాను అంటే కళాకారులకు ఆరామరికలు లేవు. కళాకారులైనటువంటి వాళ్ళమందరము ఒకటే అనేటువంటిది ప్రేక్షక సమూహానికి చాటాలి. ఇకపోతే చిరంజీవి గారి మీద ఒక చిన్న ఎక్సర్సైజ్ చేస్తే వారి మొట్టమొదటి సినిమా పునాది రాళ్ళు. కానీ మొట్టమొదట రిలీజ్ అయిన సినిమా ప్రాణం ఖరీదు. పిల్లలకు, యువతరానికి తెలియచేయండి, నువ్వు ఏ రంగాన్ని అయితే ఎంపిక చేసుకున్నావో ఆ రంగానికి సంబంధించినటువంటి పునాది రాళ్ళు చక్కగా ఉన్నాయా లేవా ఆలోచించుకోమనండి. అలా పునాది రాళ్లను పేర్చుకున్న తర్వాత వాళ్ళ వృత్తి ధర్మాన్ని పాటిస్తూ ఆ వృత్తి మీద అభిలాషను పెంపొందించుకోమనండి. ఆ అభిలాషతో పాటు మధ్య మధ్యలో ఒడిదుడుకులు వస్తే ఛాలెంజ్గా ముందుకు పొమ్మనండి. కారణము ప్రాణము ఖరీదు వెలకట్టలేనిది అన్నాడు తన మొట్టమొదటి సినిమాతోనే చిరంజీవి గారు. కాబట్టి యువతరానికి మనం అందరం ఒకే సందేశం ఇద్దాం, చిన్న చిన్న విషయాల మీద బెంబేలు పడక్కర్లేదు, ఆత్మహత్యలకు దారి తీయకూడదు. ప్రాణము ఖరీదు చాలా ఉన్నతమైనది. ఆ ఛాలెంజ్ను ఎదుర్కొంటూ జీవితంలోకి ముందుకు పోతే అనేక మంది పురాణాల్లో చిరంజీవులు ఉన్నట్టుగా శివ శంకర ప్రసాద్ రావు గారు ఈరోజు చిరంజీవి అయినారంటే మనమందరి యొక్క, ప్రేక్షకుల యొక్క, కళాకారుల యొక్క జీవితం.
గట్టిగా చప్పట్లు.
అందుకనేసి మహానుభావులు అంటారు, సాహిత్యానికి, సంగీతానికి, ఆటకు, మాటకు, పాటకు, అలాగే శృతికి, లయకు జంట కూర్చినటువంటి ఆ మహాన్ముహాన్ని తలుచుకుంటూ నాకు మీ అందరి ముందర ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి ముందర తలలు వంచి నమస్కరించుకుంటూ సెలవు. వారు సమాజంలో ఉన్నంత వరకు మనము ఆరోగ్యంగా ఉంటాము అనేటువంటి విషయాన్ని మరవద్దండి. ప్రేక్షక సమూహంలో కూర్చున్నప్పుడు ఒక్కొక్క పాటకు కొందరు తొడ మీద దరువేస్తుంటే, కొందరు చిటికలు కొడుతుంటే, కొందరు బుగ్గ మీద వేళ్లను ఆహ్లాదిస్తుంటే, కొందరు తలను అలా ఊపుతుంటే మమేకమైనటువంటి క్షణాలు ఇవి. సంగీతంలో ఉండేటువంటి గొప్ప విశేషం అది. అందుకనేసే చతుషష్టి కళల్లో విశిష్టమైనటువంటి కళలు మనము ఎంపిక చేసుకోవడమే కాకుండా మన నెక్స్ట్ తరానికి కూడా మనం అందించామనుకోండి, వావ్, మా అమ్మా నాన్న మాకు ఇంత ఆస్తిని అందించిపోయారా అనేసి వాళ్ళ జన్మను కూడా సార్థకం చేసుకుంటారనే విషయంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఇకపోతే ఈ క్షణం నా శరీరము అంటే నా తనువు అంటే నా మేను పులకరిస్తుంది. కారణం నా కళ్ళ ముందరే నా శిష్యులు అనేటువంటి వాళ్ళు ఈ యొక్క సమాజంలో అడు మీ అందరి మధ్యలో ఒక కళాత్మకమైనటువంటి భావనతో ఈ వేదిక మీదకి రావడం నిజంగా పూర్వజన్మ సుకృతము అనిపిస్తుంది.
సార్ గట్టిగా చప్పట్లు సార్. సార్ కొంచెం సైడ్ ఉంది సార్, కొద్దిగా సార్. హలో సార్, ఇక్కడ కొద్ది సైడ్ సార్ గట్టిగా చప్పట్లు సార్. Thank you sir. అలాగే సార్ సార్ గట్టిగా చప్పట్లు. హ్యాపీ బర్త్డే అన్నయ్య. ఎక్కడున్నా మీరు? ఈ మా అప్పీల్ని మీరు పెద్ద మనసుతో స్వీకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడికి వచ్చేసి మమ్మల్ని అలరించి కేక్ కట్ చేసినందుకు ప్రతి ఒక్కరు సారు, వెంకటేశ్వరప్ప సారు, అలాగే కృష్ణప్ప సార్ గారికి, తన యొక్క బృందానికి అందరికీ మా యొక్క ఈ ఫ్రెండ్స్ మ్యూజికల్ ఈవెంట్స్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you sir, thank you, thank you very much sir. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరము ఆగస్టు ఇరవై రెండో తేదీన మొగల్తూరు గ్రామంలో మెగాస్టార్ చిరంజీవి గారు జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆయన ప్రాణం ఖరీదనే సినిమాతో చిత్రణ. కాబట్టి ఆయన ఇంకా భవిష్యత్తులో ఎన్నెన్నో సినిమాల్లో నటించాలి, మమ్మల్ని అందరినీ అలరించాలి, ఆంధ్రప్రదేశ్ని అలాగే యావత్ భారతదేశాన్ని యావత్ ప్రపంచాన్ని కూడా ఆయన అలరించాలని చెప్పి ఫ్రెండ్స్ మ్యూజికల్ ఈవెంట్స్ తరఫున మేము అన్నయ్యకు హ్యాపీ బర్త్డే అన్నయ్య. Thank you, thank you sir, super.